నమస్తే వెల్కమ్ టు స్పాట్ న్యూస్ నగరి తుఫాన్ ప్రభావంతో కురుస్తున్న వర్షాల వల్ల ఇబ్బందులు పడుతున్న వేలావడి గిరిజన కాలనీ పుత్తూరు నిండ్రా బడమాలపేటలోని పలు ప్రాంతాల్లో ఇల్లు పడిపోయాయని ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించామని నగరి ఎమ్మెల్యే గాలిబాన్ ప్రకాష్ తెలిపారు మంగళవారం ఆయన నగరి వేలవాడి ఎస్టీ కాలనీలో మీడియాతో మాట్లాడుతూ పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలకు భోజనం ఇతర సదుపాయాలు కల్పించామన్నారు ఇల్లు పడిపోయిన వారికి పక్క గృహాలు మంజూరు చేయిస్తామని హామీ ఇచ్చారు అలాగే ఇంటి స్థలం ఉండి ఇల్లు లేని వారికి కూడా పక్కా ఇల్లు మంజూరు చేయిస్తామన్నారు అలాగే కుషస్థలి నదిపై వరద ఉధృతి కారణంగా ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయన్నారు కృష్ణాపురం బేరేజ్ నిండినప్పుడు గేట్లు ఎత్తినప్పుడల్లా గొలుసు చెరువులు నిండి వరదలు పెరుగుతున్నాయన్నారు ఫలితంగా ట్రాఫిక్ ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు బ్రిడ్జ్ నిర్మాణ మంజూరుకు సంబంధించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని ఇరవై ఆరు కోట్ల రూపాయల ప్రతిపాదనలతో కొత్త బ్రిడ్జ్ నిర్మాణానికి ఆర్ఎన్బి ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబుతో చర్చించి వినతి పత్రం ఇవ్వడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో ఆర్డీఓ తహసీల్దార్ డిఈ ఎంపీడీఓ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ విద్యుత్ శాఖ మండల స్థాయి అధికారులు టిడిపి నాయకులు పాల్గొన్నారు ఇవాళ ఈ వరద ఉధృతం వల్ల ఇక్కడ ఎస్టీ కాలనీ వేలావుడి ఎస్టీ కాలనీ గానీ అలాగే పుత్తూరులో కూడా కొన్ని ఇల్లు దెబ్బతిన్నాయి వాళ్ళంతా కూడా ఇక్కడ లీస్ స్కూల్స్లో తీసుకొచ్చి వాళ్ళ కాంపడేట్ జరుగుతూ ఉంది వాళ్ళకు ఉన్న వసతులు కానీ కూడా కల్పించడం జరుగుతుంది భోజనాలు కానీ అవన్నీ కూడా దగ్గరుండి ప్రభుత్వం చూసుకుంటా ఉంది ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళకి కూడా రికార్ రే రికార్డ్స్లో వాళ్ళకి ఇల్లు కూడా కట్టించే పని చేస్తాను ఎవరికైతే పట్టాలు ఉన్నాయి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పక్కా ఇల్లు కట్టించి ఎవరిన హౌస్ సైట్ లేని వాళ్ళకి నెక్స్ట్ వేడతలో వాళ్ళకి హౌస్ సైట్ ఇచ్చి మళ్ళీ వాళ్ళకి కూడా ఇల్లు కట్టించామని చెప్పి మాటిస్తూ ఉన్నాం వాళ్ళకు కూడా తహసీల్దార్ గారికి మళ్ళీ డిఈ గారికి ఏఈ గారికి మళ్ళీ మన ఆర్డిఓ గారికి కూడా మనం ఇక్కడ ఉన్నారు వాళ్ళ సమక్షంలోనే వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది ఖచ్చితంగా వాళ్ళు టేకప్ చేస్తాం అలాగే కుశస్థల మీద మనకి ప్రతి సంవత్సరం కూడా వరద ఉంది ఎప్పుడైతే ఉందో అక్కడ కొద్దిగా డ్యామేజ్ అవుతా ఉంది లాస్ట్ టైం కూడా మనం వచ్చినప్పుడు కొద్దిగా టెంపరీగా మరమ్మతులు చేసి చేశాము ఇప్పుడు కూడా మన దెబ్బతింది మొన్న లాస్ట్ వీక్ ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు గారికి కూడా ఇవ్వడం జరిగింది కదా దాదాపు ఇరవై ఆరు కోట్ల ప్రపోజల్ తీసుకెళ్ళి ఇది ఖచ్చితంగా పర్మనెంట్ సొల్యూషన్ కావాలి దీన్ని ఎలివేట్ చేసి కట్టాలి అప్పుడే కానీ ట్రాఫిక్ పాస్ కాదు అప్పుడు ఎందుకంటే కృష్ణాపురం ఎప్పుడైతే గేట్లు ఎత్తారో ప్రతిసారి కూడా ఇక్కడ వరద ఉడితే వస్తూ ఉంది ఎందుకంటే అది గొలుసు చెరువులు కాబట్టి గొలుసు చెరువుల చెరువులు కాబట్టి మొత్తం నీళ్ళ నుంచి వచ్చినప్పుడు దిగువ ఉన్న అన్ని కూడా మునుగోడానికి కొట్టుకోవడానికి స్కోప్ ఉంది దానికి కారణం ఖచ్చితంగా పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ కి ప్రపోజల్ పంపించడం జరిగింది